ఈ పరిస్థితి చూస్తే మేము సంతోషపడ్డాం ఆ రోజు, ఈరోజు బాధపడాల్సినటువంటి పరిస్థితి తెస్తున్నారేమో అని అనుమానం కలుగుతా ఉన్నది. అధ్యక్ష అధ్యక్ష బీసీ డిక్లరేషన్ గురించి నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో రాజకీయ అవకాశం కొరకు ఆ ఒక్క విషయం మీదనే ఎక్కువ చర్చించే ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఆ విషయం మీద కూడా మాట్లాడినా కూడా దాదాపు ఒక రెండు నుంచి మూడు పేజీలు ఉన్నాయి. సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయల నిధుల ఖర్చు కావచ్చు. పద్నాలుగు నెలలు గడిచిపోయింది అధ్యక్ష. ఇరవై వేల కోట్లు కాదు కదా, ఇరవై కోట్లు కూడా అది మిగతా విషయాలు చెప్పొచ్చు. కానీ నేనేమంటున్నానంటే అధ్యక్ష, ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాలు, రాజకీయ పార్టీలు బీసీలను ఆకర్షించే విధంగా మాట్లాడుతూ వస్తున్నాయి. మేము అనుకున్న చివరికి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లోనే ఆ రకంగా జరుగుతుందేమో, స్థానిక సంస్థలలో కూడా మరొకసారి ఈ తతంగం అంతా చూస్తే మా మనసులో ఎటువంటి కల్మషం లేదు, మేము ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ మీకు తెలుసు కదా సుప్రీంకోర్టు ఏమన్నదో, పార్లమెంటులో చట్టం ఏ రకంగా ఉన్నదో, గతంలో తమిళనాడు కానీ బీహార్ కానీ మిగతా కొన్ని రాష్ట్రాలలో జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా మీకు తెలిసే కదా. దాని కొరకే మేము ఏరికోరి ప్రస్తుతంగా అసెంబ్లీ సమావేశాన్ని పెట్టి మీకు న్యాయం చేస్తుందిగే కదా మేము ఇంత తపన పడుతున్నామని మాట మాట్లాడి తప్పించుకుంటారేమో అని అనుమానం కలుగుతూ ఉన్నది. అధ్యక్ష, ప్రభుత్వ వెబ్సైట్లో చెప్తున్నాయి. ఇంతకుముందు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పారు, మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు, మూడు కోట్ల ముప్పై రెండు లక్షల ఓట్లు, అరవై రెండు లక్షల ముప్పై వేల ఐదు వందల నాలుగు మంది మొదటి ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలు ఓటు హక్కు లేని వాళ్ళు, ముప్పై ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది వేలు నెల పిల్లల నుంచి మొదలు పెడితే ఐదు సంవత్సరాల పిల్లగాళ్ళ వరకు వీళ్ళంతా కలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో సంఖ్య. మరి అటువంటప్పుడు నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రెండు సంఖ్య వస్తుంది. కానీ ప్రభుత్వ లెక్కలు ఏం చెప్తున్నాయి అధ్యక్ష ఈరోజు? ఇది చెప్పింది ప్రభుత్వ లెక్కనే. ఇంకో లెక్క ఈరోజు ఏం చెప్తున్నారు? మా లెక్కల ప్రకారం లక్ష చిల్లర మంది ఉద్యోగస్తుల్ని నియమించి ఇన్ని నెలల పాటు కష్టపడి ఎనిమిరేటర్లకు తర్ఫీదిచ్చి మేము చేసినటువంటి సర్వే ప్రకారం ఈ రాష్ట్రం మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు అనే సంఖ్య. మరి ఈ తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది లక్షల యాభై రెండు వేల నూట అరవై ఎనిమిది ఎవరు ఎక్కడికి వెళ్ళిండ్రు?
మూడు మూడు కోట్ల ముప్పై ఈ సంఖ్య తీసేస్తే నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రెండు ఒక అధికారిక వెబ్సైట్లో ఉన్నటువంటి లెక్క. దాంట్లో మూడు కోట్ల ముప్పై ముప్పై రెండు లక్షల ఓటర్లు అని నేను చెప్తున్నది అధికారిక వెబ్సైట్ లెక్కనే చెప్తున్నా, ప్రభుత్వం పెట్టినటువంటి వెబ్సైట్ లెక్కనే చెప్తున్నా. అయితే యాభై రెండు వేల నూట అరవై ఎనిమిది మంది తక్కువ ఎస్సీ మీరు చూపిస్తున్నారు. సరే, తక్కువ ఎస్సీ చూపిస్తే చూపిస్తున్నారు. ఇక ఇందులో ఇంకా ఒక గొప్పగా మాకు అనుమానం వచ్చే విధంగా ఒక కుట్ర జరిగినట్టు అనిపిస్తున్నది అధ్యక్ష. అధ్యక్ష, వెనకబడ్డటువంటి కులాలలో కొంత అవేర్నెస్ తక్కువ ఉంటుంది. మేము ఫ్యామిలీ ప్లానింగ్ కొంచెం తక్కువనే వెళ్తాం. మా ఇంట్లో ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉంటారు అధ్యక్ష. కానీ మా జనాభా పద్నాలుగేళ్లలో తగ్గిపోయింది అధ్యక్ష. అంటే పద్నాలుగు సంవత్సరాల నుంచి కాపురాలే జరుగుతలేవా? ఆ కుటుంబాలలో పిల్లలే ఉడతలేరా? అసలు ఈ సంఖ్యని ఏ రకంగా నిర్ణయించిండ్రు? నేను గౌరవ ముఖ్యమంత్రికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నానంటే, మీరు మాట ఇచ్చిండ్రు, ఏం తొందర పడకుండ్రు. స్థానిక సంస్థల ఎన్నికలు ఒక ఆరు నెలల తర్వాత పెట్టుకున్నారు, ఏం కొప్పలు మునిగేది ఏం లేదు. కానీ మీరు ఎక్కడ స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో పెట్టకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనో మీకు వ్యతిరేకత వస్తుందనో బీసీలకు మాత్రం అన్యాయం చేసేటటువంటి ప్రయత్నం చేయకండి. ఒక పక్క మీ నాయకులు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో నిన్ననే మీరంతా కూడా ప్రసంగం వినిండొచ్చు, ఎంత గొప్పగా మాట్లాడినారు అధ్యక్ష. చాలా సంతోషం అనిపించింది అధ్యక్ష నాకు రాహుల్ గాంధీ గారి మాటలు వింటే. ఎక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలైపోతాయి అనుకున్నా, రేపే మా శాసనసభ సమావేశం ఉన్నది, వీళ్ళు మొత్తం కూడా లెక్కంతా పెట్టి రాహుల్ గాంధీ గారి మాట విని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తారేమో, నా బీసీలంతా కూడా సంతోషపడతారు, మా ఇన్ని సంవత్సరాలు మా బీసీలకు జరిగినటువంటి అన్యాయం అంతా దూరం అయిపోతుందేమని నేను చాలా సంతోషపడ్డాను. కానీ అధ్యక్ష, ఇక్కడ జరుగుతున్నది ఏంటిది? పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి మాటకు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తీరుకు ఎక్కడ కూడా పొంతల లే లేనట్టు అనిపిస్తా ఉన్నది అధ్యక్ష. మాకు జరుగుతున్నటువంటి అన్యాయం అంతా ఇంత కాదు అధ్యక్ష. మేము ఏం పాపం చేసుకున్నామో అధ్యక్ష, మాకు రాజకీయ పార్టీల దగ్గర టికెట్ల కాడికెళ్ళి మా పంచాయతీ మొదలవుతుంది.
మొదలంటారు అధ్యక్ష, ఈ జనాభాలో సగం ఉన్నటువంటి మీకు ప్రతి పార్లమెంటులో సగం సీట్లు ఇవ్వాల్సిందే, మీరు గట్టిగా పనిచేయండి, మీ వెనుక మేమున్నామంటే మేమున్నామంటారు అధ్యక్ష. ఎట్లయితే ఎన్నికలు సమీపిస్తాయో అప్పుడు సమావేశాలైన తర్వాత అంటారు, లేదు లేదు సగం కాదు కానీ పార్లమెంటుకు రెండు సీట్లు మాత్రం గ్యారంటీ ఇస్తాం, మీరు మేమీ ప్రిపరేషన్లలో ఉండునని చెప్తారు. ఇక చివరికి నామినేషన్ల దగ్గరకు వచ్చంటే ఇక కాదు కొద్దిగా అడ్జస్ట్ అయితే లేదు, ఒత్తిళ్లు ఉన్నాయి, ఆ పదిహేనో ఇరవయో సీట్లు ఇస్తారు అధ్యక్ష రాష్ట్రం మొత్తం మీద. ఇక దాంట్లో కూడా ఏమి ఇస్తారు అధ్యక్ష? హైదరాబాద్లో ఐదు సీట్లు ఇస్తారు. ఆ హైదరాబాద్లో రాహుల్ గాంధీ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరు నిలిచినా కూడా గెలిచేటటువంటి పరిస్థితి ఉండదు. కానీ అటువంటి సీట్లని మాకు అప్పగిస్తారు అధ్యక్ష, మాకు అప్పగిస్తారు అధ్యక్ష. నేను ఉదాహరణ చెప్తున్నాను, ఏ పార్టీ అయినా మాట్లాడతలేను. పరిస్థితి ఏంటంటే ఐదు హైదరాబాద్లో ఇస్తారు మాకు సీట్లు, కోటా నింపుతారు అధ్యక్ష. మా పార్టీ బీసీలకు ఇన్ని సీట్లు ఇచ్చింది అధ్యక్ష. ఎక్కడనైతే గెలవలేమో అక్కడ మాత్రం మీరు కోటా నింపడానికి బీసీలకు సీట్లు ఇస్తారు. మరి ఈ రకంగా మీ ఆలోచన ఉంటే ఈరోజు జనాభాలో దాదాపు అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు న్యాయం ఎక్కడ జరుగుతుంది అధ్యక్ష? ఎట్లా జరుగుతుంది అధ్యక్ష? ఒక్కసారి ఆలోచించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మా బీసీ సహచార మంత్రి నాకు ప్రభాకర్ అన్న చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. బాగా గట్టిగా మాట్లాడతాడు అధ్యక్ష. ఏ విషయం ఉన్నా కూడా గంటాపదంగా చెప్తాడు. పార్లమెంటు సభ్యునిగా పార్లమెంట్లో పోరాటం చేసిండు. ఈ తెలంగాణ రాష్ట్ర శాసనసభకి ఎన్నికైన తర్వాత మంత్రి అయినాక నేను సంతోషపడ్డా, అన్న బీసీ మంత్రి అయిపోయిండు, బాగా సహాయం దొరుకుతుంది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ మంచి జరిగిపోతుంది, ఎవరినైనా ఎదిరించగలుగుతాడని సంతోషపడ్డా. కానీ ఇలా పరిస్థితి చూస్తే అన్న కూడా మెత్తగా పడ్డట్టు అనిపిస్తున్నాడు అధ్యక్ష. అన్న కూడా ఏమైందో నాకు అర్థమైతలేదు, అన్న కూడా మెత్తగా పడ్డట్టు అనిపిస్తున్నాడు. మాకు టికెట్లలో అన్యాయం జరుగుతుంది. తీరా ఎమ్మెల్యేలో అటో ఇటో పోతే కాంగ్రెస్ పార్టీలో ఏడుగురు ఎనిమిదిగురు గెలిచింది అనుకుంటా బహుశా. తీరా మేమనుకుంటామంటే ఏడుగురు గెలిచిండ్రు, ఈ పదిహేడు ఇట్లా సగం అన్నారు కదా, ఆరేడుగురు ఎట్లన్నా మంత్రులు అయిపోతారు అనుకుంటే,
సరే, నే అన్నా మేము బీసీ ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి అని ఆఖరి ప్రతిపక్ష నాయకుని కూడా చేయలేక దయచేసి అది పదవి తెచ్చుకుంటే మేము కూడా సంతోషపడతాం అందరం కూడా. శాసనసభ పక్ష నాయకుడు బీజేపీది ఒక బలహీన వర్గాలకు ఇచ్చేదని మీ పార్టీ మీ ప్రధానమంత్రి బీజేపీ అంటాడు, అట్లా అంటాడు, తప్పకుండా we are happy.
Prabhakar అన్నకు నేను ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. భారతీయ జనతా పార్టీ ఎంత గొప్పగా ఆలోచిస్తుంది అని అంటే, ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ అన్నా ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ అన్నా మామూలు వ్యక్తులకు ముఖ్యమంత్రులుగా ప్రధానమంత్రులుగా అవకాశం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ఛాయ్ అమ్ముకునేటటువంటి అమ్ముకున్నటువంటి బీసీని దేశ ప్రధానమంత్రిగా మూడవసారి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది అధ్యక్ష. అధ్యక్ష నేనేమంటున్నానంటే దేశ రాజకీయ